God of masses Nandamuri Balakrishna Akhanda two Thandavam movie review. అసలు మూవీ ఎలా ఉంది, ఏం సంగతి, ప్లస్ పాయింట్స్ ఏంటి, అసలు మూవీ అంతా కూడా బాగుందా బాగాలేదా, అసలు బాలయ్య గారి యాక్టర్ యాక్టింగ్ బాగుందా బాగాలేదా, అసలు ఓవరాల్గా మూవీ ఎలా ఉందని చెప్పి క్లారిటీగా ఈ వీడియోలో మాట్లాడదాం. అంతకన్నా ముందు బాలయ్య గారి అభిమానులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే బాగా లైక్ చేయండి. మీరు వీడియో మొత్తం కూడా చివరి వరకు చూస్తే ఈ వీడియో అర్థమవుతుంది. చివరి వరకు అయితే చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీ నుంచి నేనైతే అదొక్కటే కోరుకుంటున్నా. వీడియోకి అయితే చాలా రీచ్ రీచ్ ఇస్తారని కోరుకుంటున్నా. యూఎస్ఏ రివ్యూ కూడా బాగానే రీచ్ ఇచ్చారు, దీనికి కూడా అలానే ఇవ్వాలని అయితే కోరుకుంటున్నా. The Akhanda two Thandavam Balayya గారి కెరియర్లోనే సీక్వెల్గా వచ్చేటువంటి మూవీ, బాలయ్య గారి కెరియర్లోనే ఒక మైల్ స్టోన్గా నిలిచిపోయేటువంటి మూవీ, బోయపాటి దర్శకత్వంలో నాలుగవ మూవీ. బాలకృష్ణ గారి యాక్షన్ గురించి మాట్లాడితే అఘోరా ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకోవాల్సింది అయితే అఘోరా యాక్టింగ్. ఎందుకంటే ఆయన చేసేటువంటి తాండవం అయితే మామూలు తాండవం కాదు. ఇంతవరకు అలా ఏ ఇండియన్ సినిమాలో కూడా జరగలే అనమాట. అసలు ఏం కొట్టుడు ఏం కొట్టుడు, ఒక్కొక్క సీను మనకి చూస్తుంటే ఒక్కొక్క గూస్ బంప్స్ లాగా ఉంటుంది. అఘోరా ఎంటర్ అయిన కాడ నుంచి ఎప్పుడైతే అఘోరా ఎంటర్ అవుతాడో అసలు ఈ ఐడియాలు బోయపాటి శ్రీను గారికి వస్తాయా వేరే వాళ్ళకి రావా అని చెప్పి మనమైతే అనుకునేటువంటి విధంగా ఉంటాయి. మూవీ వచ్చేసరికల్లా అఘోరా క్యారెక్టర్ ఎంటర్ అయిన దగ్గర నుంచి ఒక రేంజ్లో హైప్ అయితే వెళ్ళిపోయింది. మనం ఏదైతే ఎక్స్పెక్టేషన్ చేసినామో అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రీచ్ రీచ్ అయితే ఇచ్చిర్రు అని చెప్పి మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది మూవీ చూసిన తర్వాత. అంతేకాకుండా మురళి అంటే మన బాలకృష్ణ గారు వయసులో ఉన్న వేరే వేరే బాలకృష్ణ గారు ఉన్నారు కదా, ఆ బాలకృష్ణ గారు కూడా బాగానే యాక్షన్ చేసిండు, మంచిగా ఉంది, చాలా బాగుంది. పాప దగ్గరకు వస్తే పాప కూడా చాలా మంచిగా యాక్షన్ చేసింది. మూవీ అంతా కూడా ఓవరాల్గా మనకి ఎక్కడా కూడా బోరు కొట్టేటువంటి సీన్స్ కానీ, బోరు కొట్టేటువంటి విధంగా కానీ, అసలు ఏందిరా ఈ మూవీ అనేటువంటి విధంగా కానీ ఎక్కడా కూడా లేదు. అది మనకైతే ఫిజికల్గా ఉందా లేదా అంటే ఇప్పుడు మనకు అది ఫిజిక్స్ ఉందా లేదా అంతేగాని అది అని మనం మనం అనుకోవద్దు. అది ఓవరాల్గా బాగుందా బాగాలేదా, మనం చూసి ఎంటర్టైన్ అయినామా కాలేమా అంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఎంటర్టైన్ అయినాను. మూవీ చాలా బాగుంది. సాంగ్స్ వచ్చేసరికల్లా అసలు తమన్ ఎట్లా కొట్టిండు, అసలు సాంగ్స్ ఎట్లా కొట్టిండు బాలయ్య అంటాడుగా, మీరు నేనే డైలాగ్ నేనే ఉంటాడు, బాలయ్య గారిని చూస్తే కొట్టబోయి అవుతుంది ఇన్స్ట్రుమెంట్ చూసుకొని అని చెప్పి ఆయన అయితే అట్లా కొట్టిండు అనమాట. మామూలు కొట్టలే. బాలయ్య గారిని చూసిన వెంటనే మ్యూజిక్ మామూలు కొట్టలే, కత్తిలా కొట్టిండు. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అంతేకాకుండా బాలయ్య గారి యాక్షన్ బాగుంది. సీన్స్ చూస్తుంటే అరే ఏం సీన్స్ రా ఇది అని చెప్పి అనిపించింది. అఖండ టూ వన్లో మనం ఏది ఏదైతే బాలయ్య గారిని చూసినామో దీంట్లో బాలయ్య గారి ఉగ్ర రూపాన్ని మనం అయితే చూసినాం.
ఇండియా మొత్తంలో కూడా కొన్ని కొన్ని ఏరియాలు కవర్ చేసేటువంటి ప్రయత్నం చేసిరు. అంతేకాకుండా కుంభమేళాని మొత్తం కూడా బాగా ఇంట్రడ్యూస్ చేసిరు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, సనాతన ధర్మానికి ఇంత పవర్ ఉంటుందా, ఒకవేళ సనాతన ధర్మాన్ని ఎవరైనా కించపరిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి మూవీలో మనమైతే క్లారిటీగా తెలుసుకోవచ్చు. అసలు ఆ ఘోర వేషం కానీ ఆ వేషాన్ని చూస్తేనే మనకి అసలు ఒక ఫీల్ అయితే వస్తుంది, ఒక ఎనర్జీ అయితే వస్తుంది, సనాతన ధర్మం కాపాడడానికి వచ్చినటువంటి ఒక అతనని. అంత బాగుంది. రౌడీలకు కూడా ఏమాత్రం తక్కువ లేదు. రౌడీ కూడా ఆయన కూడా బలమైనటువంటి రౌడీనే. మన ఫస్ట్ హాఫ్ అంతా కూడా చూసిన తర్వాత ఎలా ఉంటుందంటే అరే మూవీ మంచిగా ఉందనిపిస్తుంది. ఎప్పుడైతే సెకండ్ హాఫ్లో మనం ఇంటర్వెల్ తర్వాత సెకండ్ హాఫ్లో కూర్చుంటామో బా మూవీ మాత్రం సూపర్గా ఉంది, బ్లాక్ బస్టర్ బాగా అనిపిస్తుంది. అన్ అలాంటి ఫీల్ని అయితే సెకండ్ హాఫ్లో తెచ్చేటువంటి ప్రయత్నం చేసిండు బోయపాటి శ్రీను. ఓవరాల్గా మూవీ వచ్చేసరికల్లా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా చూసేటువంటి మూవీ. మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ఫ్యామిలీ ఆడియన్స్ గురించి. ఫ్యామిలీ ఆడియన్స్ దీన్ని అయితే ప్రతి ఒక్కరు కూడా చూడవలసినటువంటి మూవీ. అంతేకాకుండా సనాతన ధర్మాన్ని ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే కాపాడాలనుకుంటారో, ఎవరికైతే ఇష్టమో వాళ్ళంతా కూడా AKHANDA two THAANDAVAM మూవీని పక్కాగా హండ్రెడ్ పర్సెంట్గా చూడొచ్చు. అయితే ఈ మూవీ కలెక్షన్లు దారుణ దారుణంగా రాబోతున్నాయి. ఎవ్వరు కూడా ఎక్స్పెక్టేషన్ చేయనటువంటి విధంగా బాలయ్య గారు యాక్షన్ చేసి మన మన అందరినీ కూడా ఎంటర్టైన్ చేసిండు. అది ఎంటర్టైన్ కాదు, బాలయ్య గారి చరిత్రలోనే ఒక ఒక మూవీ అయితే నిలిచిపోతుంది, అది AKHANDA two THAANDAVAM అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఒక పోస్ట్ పోన్ అయినా సరే ఇంతగానం రెస్పాన్స్, ఇంతగానం జాతర ఏ మూవీ దగ్గర లేదు. ఒక్క థియేటర్ దగ్గర చూసినా సరే జాతర కాదు కదా, జాతర లాగా ఉంది. ఆఫ్లైన్లో బాలయ్య గారి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆన్లైన్లో ఎవరన్నా బుకింగ్ చేసుకుంటారు వేరే హీరో ఫ్యాన్స్, బట్ ఒక బాలయ్య గారి ఫ్యాన్స్ థియేటర్ దగ్గర కొట్లాడి మరీ టికెట్ తీసుకొని మూవీని చూస్తారు. అలాంటి కల్టు మాస్ ఉన్నటువంటి హీరో మన బాలయ్య గారు. ఇప్పుడు చూస్తే దానికంటే ఘోరంగా ఉంది థియేటర్ దగ్గర పరిస్థితి. ఒక్కొక్కరు అయితే కొట్టుకుంటుర్రు, జాతర జరుగుతుంది థియేటర్ దగ్గర. మీరే మీరే ఆలోచించుకోండి, అంతగానో ఇంపాక్ట్ సృష్టించిండు బోయపాటి శ్రీను బాలయ్య గారు పోస్ట్ పోన్ తర్వాత కూడా. మూవీ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చూడాలి. మూవీకి ten of ten, five out of five. సూపర్గా ఉంది మూవీ, ప్రతి ఒక్కరు చూడాలి. బాలయ్య ఫ్రెండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.